హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel MEHER ALEKHYA WORLD. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి 264 మెహెర్ ప్రేమిక సహవాస్ మెహెర్‌స్ధాన్ కొవ్వూరులో తణుకు సెంటర్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాన్ని నా వీడియో ద్వారా మీ అందరికీ తీసుకురాబోతున్నానండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోతున్నారండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. ఈరోజు అవతార్ మెహెర్ బాబా తణుకు కేంద్రం మన సోదరులు శ్రీనివాస్ గారు, వారి తండ్రి గారు శర్మ గారు, వాళ్ళ కుటుంబం తరపున ఈరోజు మెహరస్థాన్లో మనమంతా సహవాసం జరుపుకుంటూ ఉన్నాం. అయితే మనమందరం ముందు రోజు అనుకోని ఈ కార్యక్రమాన్ని ఎంత సులువుగా చేసేసుకుంటూ ఉన్నాం. కారణము మన పూర్వీకులు వాళ్ళు చేసినటువంటి త్యాగము కారణంగా, అంతే కదా. కోడూరి కృష్ణారావు గారు ఆ రోజుల్లో దీన్ని ఎంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు కాబట్టి మనం మైకులు పెట్టుకొని లైట్లు వేసుకొని డ్యాన్సులు ఆడుతూ ఉన్నాం కదా. అది లేకపోతే ఇది లేదు. అలాగే మన శ్రీనివాస్ గారు వాళ్ళ తల్లి తండ్రి అంటే తాతగారు, ఆయన గురించి కొన్ని మాటలు మొట్టమొదటిగా నేను చెప్పాలని ఇక్కడ నిల్చున్నాను. నేను జ్యోతుల వెంకటేశ్వరరావు గారు ఆయన పేరు. బాబా ఆంధ్రదేశ పర్యటనకు వచ్చినప్పుడు అపురూపమైనటువంటి సేవలు అందించినటువంటి ధన్యజీవి ఆయన. అది ఆ వారసత్వం ఈ కుటుంబానికి ఈరోజు వచ్చింది కదా. ఆ మాటలు కొన్ని మనం చెప్పుకోవాలి. బాబా అతను చేసేటువంటి ఆ త్యాగ నిరతిని చూసి నెపోలియన్ అని పిలిచేవారు బాబా. అంత ఇష్టం ఆయన అంటే. తాడేపల్లిగూడెంలో ఉంటూ ఉండేవారు కదా. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రేమికుల గురించి అనేక సందర్భాల్లో బాబా ప్రస్తావన చేశారు. ఉదాహరణకు మిత్తిలి బీచ్లో ఉండగా బాబా ఇలా చెప్పారు, ఆంధ్రదేశంలో నా ప్రేమికులు ఎంతగా నా సేవ చేస్తారో మీకు తెలుసా? భవిష్యత్తు తరాల వాళ్ళు వాళ్ళ ప్రేమ గురించి, సేవ గురించి కీర్తనలు రచించి పాడుకుంటూ ఉంటారని చెప్పారు. అది అంత త్యాగ నిరతి. వాళ్ళకి మనకున్నటువంటి ఏ రిసోర్సెస్ లేవండి. వాళ్ళంత కోటీశ్వర్లు ఏం కాదు, ఇలా మొబైల్ ఫోన్లు కూడా లేవు, మళ్ళా కారు లేవు, సైకిల్ మీద తిరుగుతూ ఉండేవారు, పేదవాళ్లే. అయినప్పటికీ బాబా పనిని భుజాన వేసుకొని ఆ ప్రేమకు ప్రతిస్పందించిన అదృష్ట ఉదాహరణకు బాబా ఆయనకి రాసిన ఒక ప్రేమలేఖ, అది మీకు చదివి వినిపిస్తా. ఎందుకని నిన్ననే అది దొరికింది అని ఆయన పంపించారు. అది అంచేత దానికంటే గొప్ప విషయం మరేముండదు. నా మాటలు మీకు, మీ మాటలు నాకన్నా ప్రభువు మెచ్చుకుంటూ తనకిష్టమైన ఒక ప్రేమికుడికి వ్రాసిన ఒక ప్రేమలేఖ, అది మీకు చదివి వినిపిస్తాను. ఇంగ్లీష్లో చదివి తెలుగులో చెప్తాను. బాబా ఎరిచ్కి చెప్పి ఈ ఉత్తరం రాయించారు. అంటే ఎరిచే స్వయంగా సంతకం పెట్టి ఇది పంపించినటువంటి లెటర్ ఇది. బాబా అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. మొట్టమొదటి పర్యటన పూర్తి అయిపోయింది 1953లో అయిపోయి ఇక్కడి నుంచి ముస్సోరి వెళ్ళారు బాబా. ఆ ముస్సోరి నుంచి బాబా ఉత్తరం రాస్తూ ఉన్నారు. My dear brother Shri Venkateswararao, Erich రాస్తున్నారు, నా ప్రియమైన సోదరుడు Venkateswararao, Shri Baba was extremely happy to hear the part you played during the meetings at Eluru and Tadepalligudem. Baba Eluru Tadepalligudem వచ్చిన సందర్భంలో నీవు పోషించిన పాత్ర గురించి విని ఎంత పరవశుడైపోయాడో తండ్రి నీకు చెప్పమన్నాడు. Shri Baba wants you to continue to love Baba and let it be your only worry to see that you constantly remember him. Baba నీకు ఒక మాట చెప్పమన్నారు, నీవు పడేటువంటి వర్రీలన్నీ కూడా అనవసరమైనవి, ఒక్కటే పనికొచ్చే వర్రీ. అదేమిటి? ఒక్క నిమిషం కూడా బ్రేక్ లేకుండా ఆయనను ఎలా గుర్తు పెట్టుకోవాలి అనే ఒకే ఒక్క వర్రీలో నీవు జీవించాలని బాబా కోరుకుంటున్నారు అని ఆయనకి చెప్తున్నాడు అన్నమాట బాబా. Baba says that you must not worry in the least about anything. ఏ విషయం గురించి కూడా ఎంత మాత్రం కూడా చింతించవద్దని బాబా చెప్తున్నారు. అంటే సత్యం తెలిసిన వాడికి ఇలాగే ఉంటుంది. మన కుర్రాడు రాత్రి కల వచ్చింది తాత, నాకు ఒక పాము తరిమింది, ఆ తర్వాత ఒక పులి తరిమింది అని వాడు గంట సేపు కథ చెప్తే చాలేరా నస, కల్లో జరిగిన దాని గురించి నా టైం తినకంటారు మనం. అంతే కదా. అదే బాబా చెప్తున్నారు, మనము జీవించే జీవితం అంతా ఒక కళ కదా, దానిలో మనం అనుభవించే కష్ట సుఖాలన్నీ కళ. అంచేత వీటి గురించి టైం వేస్ట్ చేసుకోవద్దు అని బాబా నీకు చెప్పమన్నారు.
Your love and faith in the reality is so great and capable enough to see to your worries. నీ ప్రేమ ఎంత గొప్పదంటే, ఎవరు చెప్తున్నారు? బాబా చెప్తున్నారు. నీ విశ్వాసం ఎంత గొప్పదంటే నీవు అవలీలగా ఈ ఆందోళనలన్నింటినీ దాటెయ్యగలవు, చింతించకు. అంటే ఆయన సర్టిఫికేట్, మనం చెప్పింది కాదు. You simply remember Baba constantly and try to love him more and more. నువ్వు చేయవలసిందల్లా సదా బాబాని గుర్తు పెట్టుకోవాలి కదా, ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువగా ఆయన్ని ప్రేమించాలి. అలాగే ఒక కవి చెప్పాడు, కొదువ లేకుండా కొంగ్రొత్త ప్రేమ పరుగ నీయడ దీవించు ప్రభు. ఏ రోజు ఆ రోజు కొత్త ప్రేమ ఇచ్చి, పాత ప్రేమ వద్దు, నిన్నటిది క్యారీ ఫార్వర్డ్ వద్దు, ఈ రోజు ఈ రోజే, రేపటిది రేపే, అలాంటి ప్రేమ నాకు ఇయ్యని. అదే బాబా చెప్తున్నారు, more and more, more and more ఆ ప్రేమని నా యందు నీవు పెంచుకో. Baba intends to pay visit to Andhra in the coming year. మళ్ళీ 54లో బాబా వచ్చేస్తున్నారు రెండవసారి ఆంధ్రదేశానికి. అది అప్పుడు ఆ సమావేశానికి నువ్వు కూడా రావాలి, నా సన్నిధ్యాన్ని నువ్వు పొందాలి అని బాబా ఆదేశం మేరకు రిచ్ రాసినటువంటి ఉత్తరం. ఇది నిజంగా తరతరాలు ఇది ఒక ఆస్తిగా దాచుకోదగినటువంటి గొప్ప నిధి కదండి. భగవంతుడి నుంచి వచ్చినటువంటి సర్టిఫికేట్. అలాగే మచిలీపట్నానికి చెందిన కాకి సత్యం గారు ఉన్నారు. ఆయన బాబా పాదాలు ముట్టుకుంటూ తల ఇలా పెడుతూ ఫోటోగ్రాఫర్ని తెచ్చుకున్నాడు. ఆయన ఫోటో తీయించుకున్నాడు. ఆయన ఎందుకురా అని అడిగారు బాబా, దేవదేవుడికి నా వంశం అంతా ఆయన పాదాల మీద మా తాత తల పెట్టుకున్నాడంటే ఇంతకంటే గొప్పది ఏముంటుందన్నాడు. శభాష్ తీసుకో. చూడండి, అది అంత గొప్ప అదృష్టం అన్నమాట. మనం ఎప్పుడు ఇలా ఆయన ముద్దు బిడ్డల్ని తలుచుకుంటూ ఉంటే ఆయనే మురిసిపోతాడు. ఎందుకని బిడ్డని తలుచుకుంటే ఎవరు ఎక్కువ సంతోషిస్తారు? తండ్రి, తల్లి ఎక్కువ సంతోషిస్తారు కదా. అంచేత నాకు అనిపించింది ఈరోజు ఆ జోస్సుల వెంకటేశ్వరరావు గారిని తలుచుకోవాల్సిన అవసరం బాబా మనకు గుర్తు చేశాడు అని. ఇక సెకండ్ హాఫ్లో ఆ రిమెంబరెన్స్ గురించి బాబా చెప్పాడు కదా, అది చెప్పుకుందాం. జై బాబా.
సూరిబాబు గారిని సంకీర్తన చేయవలసిందిగా కోరుతున్నాం.
సమయమందు సాధు జనులకు బాధలు సమయ జయ అవతరింతు భువిలోన ఆది దేవా, సహజ కరుణా సముద్ర శ్రీ మెహరు బాబా. మెహరీషా వందనం, పరమేశాభి వందనం, మెహరీషా వందనం, పరమేశాభి వందనం, మెహరీషా వందనం. దివ్యగానమే నీ మౌననాదం, దివ్య ప్రేమ నిడు నీ శుభనామం. దివ్యగానమే నీ మౌననాదం, దివ్య ప్రేమ నిడు నీ శుభనామం. భవభయహరణం నీ నామస్మరణం, భవభయహరణం నీ నామస్మరణం, అగము గ్రహించెడి అద్భుత వరము, అగము గ్రహించెడి అద్భుత వరము. మెహరీషా వందనం, పరమేశాభి వందనం, మెహరీషా వందనం. నిన్ను స్మరించే క్షణములు మధురం, నిన్ను కీర్తించే గణములు మధురం. నిన్ను స్మరించే క్షణములు మధురం, నిన్ను కీర్తించే గణములు మధురం. నిన్ను వినుతించే గీతము మధురం.
నిన్ను కీర్తించే గీతం మధురం, నా స్వరమున నీ గానం మధురం, నా స్వరమున నీ గానం మధురం. మెహరీషా వందనం, పరమేశాభి వందనం, మెహరీషా వందనం. ప్రేమ భావం మాలో పెంచు, ప్రేమానుభూతిని హృది రగిలించు, ప్రేమ భావం మాలో పెంచు, ప్రేమానుభూతిని హృది రగిలించు, ప్రేమ బాటలో మము నడిపించు. ప్రేమ బాటలో మము నడిపించు, కామనూరులుగా మము దీవించు, ప్రేమ బాటలో మము నడిపించు, కామనూరులుగా మము దీవించు. మెహరీషా వందనం, పరమేశాభి వందనం, మెహరీషా పరమేశా మెహరీషా. అవతార్ మెహర్ ప్రభు की జై.
మ్యారేజ్ అంటే ఏంటి? ఎంతో హైరాణ పడిపోతాం. 10 మంది, 20 మంది, 50 మంది అనేక రకాల పనులు చేస్తాం. కళ్యాణ మండపాలు గొప్పగా కళ్యాణ మండపాలు ఉండాలి, దానికి అనేక రకాల అలంకరణలు ఉండాలి, ఇంటికి తోరణాలు ఉండాలి, బంధువులు రావాలి, బంధువులు వెళ్ళాలి, అనేక పెళ్లి వారిని సన్మానించాలి, వారిని రిసీవ్ చేసుకోవాలి, మేళతాళాలు వాయిద్యాలు ఉండాలి, రికార్డింగ్లు ఉండాలి, వినోద కార్యక్రమాలు ఉండాలి, బాజీ భజంత్రాలు ఉండాలి, కళ్యాణ మండపం ఉండాలి, భోజనాలు ఉండాలి, ఎన్నో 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 కార్యక్రమాలు జరుగుతాయి. ఎన్ని తంతులు చెప్పండి.
వివాహ కార్యక్రమం అయిపోయాక ఎవరి డబ్బులు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. బాజా భజంత్రుల వాళ్ళు, కళ్యాణ మండపం వాళ్ళు, వినోదం కార్యక్రమాల వాళ్ళు, చుట్టాలందరూ వాళ్ళు ఇవ్వాల్సింది ఇచ్చి పుచ్చుకోవాల్సింది పుచ్చుకుని అందరూ వెళ్ళిపోతారు. ఆఖరికి ఎవరు మిగులుతారు? వధువులు మిగులుతారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఈ సహవాస కార్యక్రమాలు కూడా అలాంటివే. ఎంతమందో వస్తారు, ఎంతమందో వెళ్తారు, పాడతారు, మాట్లాడతారు, ఆనందిస్తారు, ఆనందం ఇస్తారు. ఎన్నో వివిధ రకాలుగా తంతు, సంతోషము, సందడి ఎంతో ఎంతో ఉంటుంది. కార్యక్రమం అయిపోయాక ఎవరి మటుకు వాళ్ళకి ఇల్లు వెళ్ళిపోతారు. నువ్వు బాబాయ్ మిగులుతారు, నీకు కావాల్సి ఇద్దరు మిగులుతాం వధువరులాగా. కనుక దీంట్లో వచ్చిన ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని తీసుకుని ఆయన నిత్య సహచరత్వాన్ని మన గుండెల్లో ముద్రించుకుని, ప్రభు నువ్వు నన్ను వదలకు, ఇప్పుడు ఎంతమందో మాట్లాడారు నీ గురించి, నాకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకున్నాను, నువ్వు ఒక మహాపర్వతం. నేను అంటాను, 100 మంది భక్తులు మాట్లాడినా బాబా యొక్క చరిత్ర వైభవం తరగదు. ఇది ఒక కొండ లాంటిది. నేను ఒక కొండ వైపు నుంచున్నప్పుడు నాకు ఆ కొండ యొక్క ఒక భాగమే మాత్రమే ఆ దృశ్యం అవుతుంది, అనేక భాగాలు నాకు తెలియవు. నేను ఏం మాట్లాడతాను, నా పరిమిత కంటికి దృష్టికి కనిపించినంత ఆ చిన్న విషయములు మాత్రమే నేను చెప్తాను. మరొక వ్యక్తి ఆ కొండ నుంచి, కొండ వేరే భాగం నుంచి వస్తాడు. ఆ వ్యక్తి చెప్పింది కూడా ఆ కొండలో భాగమే కదా, నేను చూడలేకపోయాను, ఆ వ్యక్తి చూశాడు, చక్కగా వివరించాడు, ఆ కొండ యొక్క విశిష్టత మరికొంత తెలిసిన. అదేవిధంగా different multiple people from multiple directions see the mountain. ఆ గొప్ప అనేక రకమైన వృక్ష సంపదతో, జంతు సంపదతో వెలిగాడిపోతున్న ఆ మహాపర్వతం యొక్క వైభవాన్ని అనేక మంది వక్తలు తెలియపరుస్తారు. అలాగే మెహర్ ప్రేమని, మెహర్ తత్వమును, మెహర్ సంఘటనలను అనేక మంది వక్తలు అనేక సంవత్సరాలుగా విశేష కృషి చేసి హృదయపూర్వకంగా మాట్లాడుతున్నారు. అది తెలిసి మనం మురిసిపోతున్నాం. అలాగే సంగీతములు ఎంతో సాధన చేసి ఎంతమందో రాస్తున్నారు, ఎంతమందో సాధన చేసి ప్రయత్నించి పాడడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. వాళ్ళ యొక్క అమృత గానంతో ఆ సంకీర్తనలు పరవశించి పాడి విని వాళ్ళు కూడా పరవశింపజేస్తున్నారు. ఇవి భోజనాలు విందు మామూలే కదా. ఈ కార్యక్రమం ఏర్పాట్లు, ఈ విశాల భవంతులు, ఇవన్నీ సహవాసులకు ఉంటాయి. సహవాస ఆరతై భోజనాలు అయిపోయాక ఎవరి మటుకు వాళ్ళకి వెళ్ళిపోతారు. ప్రియతముడు నీవు, ప్రియతముడు నేను ఉండిపోతాం. దీన్ని ప్రతిసారి కూడా అప్హోల్డ్, ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయి, ఎమోషనల్గా లేదా లవ్ఫుల్గా ఎమోషన్ చేయి. ప్రేమని ఏమని చెబుతారంటే నిన్నటి కంటే ఎక్కువ, రేపటి కంటే తక్కువ. ఎందుకంటే ఈరోజు ప్రేమ మరింత పెరిగింది, కానీ రేపటి కంటే మాత్రం తక్కువే. ఎందుకంటే రేపేం ప్రేమ వస్తుందో మనకు తెలియదు. ప్రేమ గురించి నేను అనుకుంటాను నిన్నటి కంట ఎక్కువ, రేపటి కంట తక్కువ. కనుక ఇది unending stream, endless journey of Meher Baba. మనం మెహర్ బాబాతో ఆ జర్నీని ఎంతగానో కొనసాగిస్తున్నాం.
బాబా సంఘటనలు సన్నివేశములు వేరు. ఆయన అనేక ఉదాహరణలు ఇచ్చి ఒక భగవత్ పురాణములు లేకపోతే వేరే విషయాలు ఎపిక్స్ ఎంతోమంది కష్టపడి ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తున్నాయి. కానీ బాబా చెప్పిన విషయాలు తేట తెల్లముగా సులువుగా మనకు అర్థమవుతాయి. ఒకసారి మెహర్ బాబా కర్మ సూత్రమును, సూత్రం అనలేము, కర్మ శాసనం అనాలి, ప్రిన్సిపల్ కాదు ఇది, లా ఆఫ్ కర్మ. ఈ కర్మ శాసనము గురించి వివరించారు. చక్కగా విందాం. ఆ మాటలు ఎలా ఉన్నాయంటే, ఇది ఇన్ఎక్సోరబుల్, దీన్ని ఎవరు తప్పించేవాడు లేడు. ఇన్ఎక్స్క్యూజబుల్, ఈ కర్మశాసనము నీవు చేసే కర్మశాస్త్రం అంటే ఏంటండి, మనం చేసిన వేళ పడుతున్నాం, అటు మనం చేసిన ఇప్పుడు పడుతున్నాం, గత జన్మలో చేసిన ఇప్పుడు పడుతున్నాం. అసలు రెండో వ్యక్తి ఎక్కడున్నాడు మనకి? మనమే, మనం గతంలో చేసింది దాని పర్యవసానం ఉంటాయి. దీన్ని పనిష్మెంట్ అనకూడదండి, పర్యవసానం అనాలి. పనిష్మెంట్ ఎవరు దేనికి ఇవ్వరండి. నేను ఎవరినైనా కొడితే వాడు తిరిగి నన్ను కొడతాడు, అది పనిష్మెంట్ కాదు, పర్యవసానం. నేను ఎవరిని, బాబా ఏమన్నారు, సంతోషం ఎందుకు పెట్టమన్నారండి ఇతన్ని, నువ్వు ఎవరినైనా సంతోష పెట్టి చూడు, నువ్వు మనిషివో దాని పర్యవసానం ఉంటుంది, గిఫ్ట్ కాదు అది. ప్రతి దానికి there is action reaction equal, physics లా చెప్తుంది కదా. కనుక గత జన్మలో నేను చేసినన్ని నేను ఈ జన్మలో దాని యొక్క రియాక్షన్స్ని, సైడ్ ఎఫెక్ట్స్ని అనుభవించ తీరవలసి వస్తుంది. ఈ కర్మశాస్త్రం ఎటువంటిదంటే మన భౌతిక శాసనాలు, న్యాయశాస్త్రం శాసనాలు కాదు. అన్ని చోట్ల కావలసిన వాడికి ఒకలాగా అన్వయించబడుతుంది, అక్కర్లేని వాడికి, ధనం ఉన్నవాడికి ఒకలాగా అన్వయిస్తుంది, పలుకుబడి ఉన్నవాడికి ఒకలాగా అన్వయించబడుతుంది, లేదా నాయకులకి ఒకలాగా, పాలకులకు ఒకలాగా, పేదలకు ఒకలాగా, ప్రజలకు ఒకలాగా అన్వయించబడడం మనకి విదితమే కదా. But law of karma, no excuses. దీనికి పక్షపాత బుద్ధి లేదు, no partiality, no preferences, no priorities, nothing else. Law of karma is law of karma. You are subjected to law of karma. నువ్వు ప్రైమ్ మినిస్టర్, నువ్వు ప్రెసిడెంట్ అవ్వు, షేక్స్పియర్ అవ్వు, లేకపోతే గొప్ప వ్యక్తి అవ్వు, అమెరికా ప్రెసిడెంట్ అవ్వు, ఈవెన్ ఈయన కూడా మొన్న ట్రంప్ గారు కూడా ఆయన లా ఆఫ్ కర్మ అనుభవించాడు. 4 ఏళ్ళు అయ్యాడు, 4 ఏళ్ళు దిగాడు, మళ్ళీ 4 ఏళ్ళు వచ్చాడు. Law of karma, everybody is subjected to law of karma. ఏది ఇంజస్టిస్గా జరగట్లేదండి. ఎవరినైనా చూసేసి ఇదేంటి ఇదేంటి అని అనొద్దు. There is reason, there is cause, cause and effect. Law of karma ఎంత గొప్పదంటే బాబా చెప్తారు. బాబా బండ్ గార్డెన్స్ నుంచి పూనాలో మండలి సభ్యులతో తిరిగి వస్తున్నారు. వచ్చేటప్పుడు ఒక వ్యక్తి, ఒక బీదవాడు, భిక్షకుడు, గుడివాడు, ఎన్ని అవలక్షణాలు చూడండి. బీదవాడైనా సరే భిక్షవాడు అవ్వక్కర్లేదు కదా, బీదవాళ్ళు అందరూ భిక్షకుడు, భిక్షకుడు అయినంత గుడివాడు అవ్వక్కర్లేదు కదా, గుడివాడు ఏమంటాడు? తినడానికి లేదు, ఉండడానికి లేదు, సంపాదించలేడు, అడుక్కుంటున్నాడు. ఓ దైవమా, నా గురించి పట్టించుకో, నేను అలమటించిపోతున్నాను, ఆహారంకి లేదు. బాబా అప్పుడు చెప్పారు, he was the king in the last incarnation. ఇతడు ఒక మహా చక్రవర్తి గత జన్మలలో. ఇతడు భోగ లాలసనికి గురి స్వార్థ పరుడై ప్రజల సంక్షేమం పట్టించుకోకుండా ప్రజల ధనమును తనదిగా వాడుకొని తన యొక్క వైభవానికి, తన యొక్క స్వార్థ దుర్వ్యసనాలకి ఖర్చు పెట్టి ప్రజలకి అరాచక పాలన అందించిన దుర్మార్గుడు ఇతను. దుర్మార్గుడని బాబా అనలేదు, దురదృష్టవంతుడు అన్నారు. దుర్మార్గుడని బాబా ఎవరిని అంటారు? It's unfortunate, he lived bad. ఎవరైనా సరే ఎవరు దుర్మార్గులు లేరండి, దురదృష్టవంతులు అలా జీవించడం. కనుక ఏంటంటే ఇతడు అప్పుడు చేసిన కర్మానుసారం ఇప్పుడు అప్పుడు రాజు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు బీదవాడు ఏమీ లేదు. ఎవరు కావాలంటే వాళ్ళే పలకరిస్తారు, ఎవరు పలకరించరు. ఏది కావాలంటే అదే తింటాడు, సంపాదించుకోలేడు. అప్పుడు అన్నీ కనపడుతున్నాయి, ఇప్పుడు ఏమీ కనపడట్లేదు. అత్యంత బలహీనమైన స్థితిలో ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. రెండు కూడా అనుభవించాలి ప్రతి కూడా. ఇది లా ఆఫ్ కర్మ, ఏం లేదు. అన్నీ అనుభవించకపోతే పరిశుద్ధత రాదు, ఎక్స్పీరియన్స్ రాదు, wisdom of experience, perfection of experience రాదు. ఏదైనా సరే అనుభవం వచ్చిన వాడే నోరు మూసుకు కూర్చుంటాడు. అనుభవం లేనివాడు ఎగిరి పడతాడు అందరి మీద. ఎందుకు ఇంకా అనుభవం లేదు అతనికి. You will be retortive constantly. It does not know action and reaction law. కనుక అప్పుడు ఒకసారి చెప్తారు, ఇతని ఈ ప్రార్థన ఉందే, ఈ అరుపు ఉందే, అదిగో అక్కడ ఒక అతను ఉన్నాడు, అతని చెవిని పడుతుంది, చాలా దూరంగా ఉన్నాడు. అతడు ఎవరు అనుకుంటున్నారు? ఈ రాజుకి సేవకుడుగా ఉండి, సైనికుడిగా ఉండి, సేవకుడుగా ఉండి విద్యుత్ ధర్మమును నిజాయితీతో ధర్మంగా నిర్వర్తించి తన బాధ్యతని రాజుగారి మీద గౌరవంగా ప్రజాపాలనలో తన పాత్ర నిర్వర్తించి ఉత్తమ పాలన, ఉత్తమ పాలకుడుగా ఉండి అందించి అతను వెళ్ళిపోయాడు. అతని యొక్క సంస్కారముల ఫలితంగా, అతని యొక్క సౌశల్యం పరిధిగా పరిణామంలో ఇతడు ఒక ఉన్నత కుటుంబంలో, ఒక విద్యావంతుల కుటుంబంలో, ఒక పరువు ప్రతిష్టలున్న కుటుంబంలో, ఒక సంపన్నుల కుటుంబంలో జన్మించాడు. ఇతనికి ఈ రాజుగారి యొక్క అరుపు వినపడుతుంది. ఈ బీదవాడు రాజుగారు, ఇప్పుడు రాజుగారు కాదు, ఆ పాత్ర అయిపోయింది, నాటకం అయిపోయింది, మళ్ళీ డ్రెస్ మార్చేసాడు. మనందరికీ డ్రెస్సులు మారుస్తున్నాం, ఏం మాట్లాడా. అతడు అయ్యో ఒక బిచ్చగాడు అరుస్తున్నాడని అందరికంటే ముందొచ్చి కొన్ని నాణ్యాలు అతని దగ్గర ఇసిరేసి లోపల వేసి ప్రేమగా వెళ్ళిపోతాడు. చూడండి ఆ లాఫ్ ఎంత చిత్రము విచిత్రముగా ఉన్నదో. అందుకే నేను మీరు మీ యొక్క జీవితం అంతా కూడా నాకు గొప్ప వినోదముగా ఉంటుంది. Your life is a open book for me. దాంట్లో మీ గతము తెలుసు, మీ వర్తమానము తెలుసు, మీ భవిష్యత్తు కూడా నాకు తెలుసు. అటువంటి వారిని మనం ప్రేమిస్తున్నాం, అటువంటి వారిని పూజిస్తున్నాం. మన గతం మనం మర్చిపోయాం, బాబాకు తెలుసు. మన వర్తమానం సవ్యంగా జీవించడం రాదు. You are with me, in me and around me అనుకోమన్నారు Baba. Baba is with me, in me and around me. పొద్దున్న లేవగానే అనుకోవాలి, you are with me, in me and around. అంతకంటే గొప్ప ప్రార్థనలు ఉన్నాయని నేను అనుకోను. అనేక లైన్ల యొక్క బాబా ప్రభుస్తుతి పశ్చాత్తాప మండలి ప్రార్థన నేను అంటలే. అనేక ప్రార్థనల కంటే కూడా Baba you are with me, in me and around me. భగవంతుడు మెహర్ బాబా నాతో, నాలో, నా చుట్టూరా ఉన్నాడు అనుకుని మన పని మీద మనం వెళ్దాం. చుట్టూరా బాబాయ్ ఉంటాడు. బాబా లేని ప్లేస్ ఏది? Is omni present కదా. ఆయన మనకి ఏదైనా చేయగలడు. Is omni potent కదా. ఆయనకి తెలియనిది ఉంది. Is omni present కదా, ఆమ్నిషియంట్ కదా, జ్ఞాన సర్వజ్ఞుడు కదా. కనుక అతనే మన వెనకుంటే అన్నీ తెలుసు. నాకేమీ తెలియకపోయినా అన్నీ తెలుసుకున్నాడు నా వెనక ఉండడం అదృష్టం కదా. I don't know anything but I know one thing sure, that he knows everything. నాకేమీ తెలీదు కానీ అదృష్టం కొద్దీ ఒకటి తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు అనే విషయం నాకు తెలుసు, ఆయన నా దగ్గర ఉన్నాడనే విషయం నాకు తెలుసు. నాకు తెలియకపోయినా నాకు అన్నీ తెలుసు అనే విషయం తెలుసుకుని నేను అప్పటి నుంచి తెలుసుకోవడం గురించి బాధపడట్లేదు. Therefore I know nothing but I know one thing, that is sure, he knows everything and is with me. ఆయన నాతో ఉన్నాడనే ఒక విషయము అని అనేక చెబుతూ అదే సందర్భంలో చెప్పారు. నీకు అనేక గత జన్మల్ని అనుభవిస్తున్న ఈ సందర్భంగా గత జన్మ సంబంధములు కానీ, నీ భార్య ఎవరు, భర్త ఎవరు, పిల్లలు ఎవరు, స్నేహితులు ఎవరు, ఎక్కడ పనిచేసావు, ఏ ఉద్యోగం చేసావు అని ఈ జ్ఞాపకములు ఏమీ లేకుండా భగవంతుడి యొక్క ప్రేమ శాసనం, దివ్య శాసనము నిన్ను కాపాడుతుంది. అట్లా కాపాడకపోతే నీ గతములన్నీ తెలిస్తే, ఏ సందులో ఏ బిల్డింగ్ ఉందో నీకు తెలిస్తే అక్కడికే పోతావు, ఇక్కడ ఉండవు. నీకు అప్పుడు భార్య అవ్వచ్చు, ఇక్కడ ఇంకోళ్ళ భార్య అవ్వచ్చు, ఇప్పుడు అక్కడ పోతావు పట్టుకుని. కనుక ఇవన్నీ కూడా అల్లకల్లోలం అయిపోతుంది, ఖయాస్ సృష్టించబడుతుంది విశ్వంలో. కనుక బ్యాలెన్స్ ఆఫ్ లా. కనుక ఇక్కడ ఇదంతా కూడా ప్రతిదీ కూడా అర్థవంతం. ప్రియతముడు భగవంతుడు చేసేదంతా కూడా అర్థవంతం. It's purposeful, it is meaningful. Don't create, don't have less opinion about God's action. ఎప్పుడు కూడా it is your bad will, bad mind, అది ఎప్పుడు కాదు. కనుక ఈ కర్మశాస్త్రంలో అందరం కూడా బంధించబడి ఉన్నాము. దానికి కూడా బాబా విపులు చెబుతూ గత జన్మ సంస్కారములు ఖర్చు పెడుతూ ఇప్పుడు దురదృష్టం మరికొన్ని సంస్కారాలు ప్రోగు చేసుకుంటున్నాం. Way of life is such. కానీ ఈ ఏ పని చేసినా సంస్కారమే కదా. గతంలో చేసాం, ఇప్పుడు జీవిస్తాం దాని అనుసారంగా. ఇప్పుడు ఎవరి మీద కోపం వస్తుంది, ఇప్పుడు ఎవరినో పట్టించుకుంటాం, ఇప్పుడు ఎవరినో ద్వేషిస్తాం, మళ్ళీ కొత్త సంస్కారాలు పుట్ట మనకి చేరుతుంది. కనుక ఎప్పుడు కూడా ఏ పని చేసినా బాబాయే చేయించారనుకో, బాబాయే ఉన్నారనుకో, మై విషయంలో చెప్పింది అదే కదా. నీ యొక్క బాధ్యతలు విస్మరించరాదు, అది కర్మశాస్త్రం. నీ యొక్క విద్యుత్ ధర్మములను మానకూడదు, అది నీ కుటుంబం గత జన్మలు బట్టి నీకు లభించింది, అది నీ సమాజం గత జన్మల నుంచి నీకు లభించింది. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు బాబా ఆనంద కోరుతున్నా, నిన్ను ఆనందింప కోరుతున్నాడు అని అనుకో, నువ్వు ఆనందంగా ఉండాలని ఆయన అనుకున్నాడు కనుక నువ్వు ఉన్నావు. నువ్వు దుఃఖిస్తున్నప్పుడు నేను దుఃఖించాలని ఆయన అనుకుంటున్నారని అనుకో, నేను అందరిలో ఉన్నానని సేవించు. అప్పుడు నీకు బాబా అంటారు, బాబా అభిలాష ప్రకారం ఈ రకంగా జీవిస్తే తామరాకు మీద నీటి చుక్క కింద ఉంటాం, కొత్త నీరు మనకి అందిపోతుంది. ప్రతిదీ కూడా బాబా మనకి ఇచ్చింది. There is lot of spiritual purpose, physical, mental, logical, social, educational. తర్కము పక్కన పెట్టు, మెహర్ బాబా వారి యొక్క ప్రేమ ముందు తర్కము చిత్తయిపోతుంది, సత్యము ముందు తర్కము చిత్తయిపోతుంది. It is just at the feet of truth. కనుక మనం సింపుల్గా ఒబీడియంట్గా, నమ్రతగా, వినయముగా ప్రతిదాన్ని సవినయముగా స్వీకరించుకుంటే బాబా ఇచ్చని వెళితే కొత్త సంస్కారమై ఒత్తిడి తగ్గడము, వెంటనే ఆయన నామస్మరణ మరే పదే పదే చేసే అవకాశం లభించడము, ఆ నామస్మరణ యొక్క తీవ్రత మూలంగా మనం అన్నిటినీ మర్చిపోయి మనల్ని కూడా మనం మర్చిపోయి ప్రియతములో ఒకటే అవకాశం మనకు లభిస్తుందని బాబా పదే పదే చెప్పారు. ఈ సత్యము మనం గ్రహించవలసి ఉన్నది. జై బాబా. అవతార్ మెహెర్ బాబా కీ జై.